ఈరోజు లూకా సువార్త 7వ అధ్యాయంలో ఒక శతాధిపతి గురించి వ్రాయబడి ఉంది. బైబిల్లో నలుగురు శతాధిపతులు ఉన్నారండి. ఎంతమంది? నలుగురు శతాధిపతులు. శత అంటే ఏంటి చెప్తారా? శత అంటే 100. శతాధిపతి అంటే 100 మందికి అధికారిగా ఉన్నారు. 100 మందికి అధికారిగా ఉన్నారు. దేవుడికి వందనాలు. నలుగురు శతాధిపతులు అంటే ఇంకో మాట చెప్పాలంటే వీళ్ళు ఒక ఎస్పీ లాగా, లేకపోతే ఒక డిఎస్పి లాగా. వీళ్ళు ఒక డిఎస్పి అంటే పోలీసు వాళ్ళు అన్నమాట. వీళ్ళు పోలీసు వాళ్ళు అని చెప్పాలి. కాబట్టి పోలీసు వాళ్ళు చాలా భక్తి కలిగినటువంటి వాళ్ళు నలుగురు బైబిల్లో మనకు కనపడుతున్నారు. ఒకటి యేసు ప్రభు శిలువ మీద వేలాడుతున్నప్పుడు ఒక శతాధిపతి అక్కడ ఉన్నాడు కదండి. ఎంతమంది గుర్తుంది? అందరికి గుర్తుంది కదా. ఆయన ఏమన్నాడు? ఆ శతాధిపతి యేసును చూచి, ఆ శ్రమలను చూచి ఏమన్నాడు? ఈయన నిజముగా దేవుని కుమారుడు అని అన్నారు. మంచిదే కదండి. ఎంత మంచి శతాధిపతి. ఆయన పేరు బైబిల్లో లేదు. రెండవ శతాధిపతి కొర్నేలి అని ఆయన ఉన్నాడు. ఇది అపోస్తుల కార్యముల గ్రంథము 10వ అధ్యాయము మొదటి వచనంలో ఈ కొర్నేలి అని ఆయన ఉన్నాడు. ఈయన పేరు పరిశుద్ధాత్మ దేవుడు రాసి ఉంచాడు. ఆ సిలువు దగ్గర ఉన్నటువంటి ఆయన పేరు పరిశుద్ధాత్మ దేవుడు రాయలేదు, ఎందుకో మనకి తెలియదు. సరే, రెండవ ఆయన పేరు రాశాడు, కొర్నేలి అని ఆయన. ఈయన అపోస్తుల కార్యములు 10:1 ఉన్నాడు. మంచి ప్రార్థనాపరుడు ఈ శతాధిపతి, కొర్నేలి అనే శతాధిపతి మంచి ప్రార్థనాపరుడు. ఆయన ప్రార్థన పరలోకానికి వెళ్ళిపోయిందండి. ఎంత మంచిదో కదండి. నీ ప్రార్థన ఎప్పుడైనా పరలోకానికి వెళ్ళిందా? ఆ కప్పు దాటుతుందో లేదో కూడా కొన్నిసార్లు తెలియదు కదా. ఈయన ప్రార్థన పరలోకానికి వెళితే పరలోకం నుండి దేవదూతలు దిగి వచ్చి కొర్నేలుతో మాట్లాడారు. ఈయన రెండవ శతాధిపతి. మూడవ శతాధిపతి యూలి అని ఆయన. ఏం పేరండి? యూలి. మళ్ళీ చెప్దామా? యూలి. యూలి అని ఆయన ఆ బైబిల్లో మనం చూస్తున్నాం. అపోస్తుల కార్యముల గ్రంథం 27వ అధ్యాయము మొదటి వచనంలో యూలి అని ఆయన గురించి మనం చూస్తున్నాం. అపోస్తులైన పౌలు ఖైదీగా వెళుతున్నప్పుడు ఈ యూలి గారి చేతికి కొన్ని వందల మంది ఖైదీలను ఉంచారు. కానీ పౌలు ఎడల యూలి అన్న ఆ శతాధిపతి చాలా ప్రేమతో ప్రవర్తించినట్టుగా బైబిల్ మనకు సెలవిస్తుంది. ఇప్పుడు బ్రదర్ చదివిన డానీ గారు చదివినటువంటి భాగంలో ఒక శతాధిపతిని మనం చూస్తూ ఉన్నాము. ఆయన దాసుడికి అనారోగ్యం వాటిల్లింది, చావసిద్ధంగా ఉన్నాడు.
అందుకోసమని ఆయన ఏం చేశాడు? కొంతమంది యూదా పెద్దలను యేసు ప్రభు దగ్గర పంపించాడు. యేసుని గురించి విన్నాడు, యేసు బాగు చేస్తూ ఉన్నాడు, యేసు రోగాలను బాగు చేస్తున్నాడు. కొంతమందిని పంపించారు. యూదులు వెళ్ళారు, ప్రభుతో మాట్లాడారు. ప్రభువా మీరు రండి, మీరు రండి, ఆయన దాసుడు బాగలేదు, ఆ పోలీసు ఉన్నతాధికారి యొక్క దాసుడు అనారోగ్యంగా ఉన్నారు, వచ్చి బాగు చేయండి ప్రభువా, మీరు బాగు చేసే దేవుడు అని ఆయన వస్తూ ఉండగా ఈ శతాధిపతి మళ్ళీ కబురు పెట్టాడు. ఏమని? అయ్యా వద్దు వద్దు, మీరు మా ఇంటికి రావద్దండి, మీరు మా గడపలో అడుగుపెట్టడానికి మేము పాత్రలం కాదు, మీరున్న స్థలంలోనే మాట మాత్రం సెలవివ్వండి, మా దాసుడు బాగవుతాడు అని అంటే అప్పుడు యేసు ప్రభుల వారు ఆయనను మెచ్చుకున్నట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ శతాధిపతికి 3 సాక్ష్యాలు బైబిల్లో ఉన్నాయి. లూకా 7వ అధ్యాయంలో మనం గమనిస్తే ఎన్ని సాక్ష్యాలండి? 3 సాక్ష్యాలు. 3 సాక్ష్యాలు ఏంటంటే నన్ను గూర్చి ఇతరులు చెప్పే సాక్ష్యాలు నంబర్ 1. రెండవది ఏంటంటే నీకు నీవే చెప్పుకునే సాక్ష్యము ఒకటి ఉంటుంది. నీవు ఇక్కడ నిలబడి యేసు ప్రభు నన్ను రక్షించాడు, యేసు ప్రభు నన్ను బాగు చేశాడు, యేసు ప్రభు నాకు స్వస్థత ఇచ్చాడని నీకు నీవే చెప్పుకునే సాక్ష్యము రెండవ సాక్ష్యం. మూడవది ఏంటంటే నిన్ను గురించి పరలోకపు తండ్రి చెప్పే సాక్ష్యము మూడవది. ఈ 3 సాక్ష్యాలు బైబిల్లో మనం చూస్తున్నాం. సరే, మొదటి విషయాన్ని మనం చూద్దాము. శతాధిపతిని గూర్చి ఆ స్నేహితులు ఇచ్చిన సాక్ష్యం 7:5 చూడండి. లూకా 7వ అధ్యాయము 5వ వచనంలో ఆ స్నేహితులు ఆ శతాధిపతి గురించి చెప్తున్నారు, ఆ పోలీసు ఉన్నతాధికారి గురించి మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారు? 7వ అధ్యాయము లూకా 7:5, అతడు మన జనులను ప్రేమించి మనకు సమాజ మందిరము తానే కట్టించెను, ఆయనతో చెప్పి మిక్కిలి బతిమలాడుకొనిరి. ఇక్కడ 4 విషయాలు ఈ వచనంలో ఉన్నాయి, మీరు గమనించండి. ఒకటి, నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు, నంబర్ 1. నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు. యేసు ఆ శతాధిపతి అయోగ్యుడు కాదు, అబద్ధికుడు కాదు, నీ వలన మేలు పొందుటకు ఈయన యోగ్యుడు అని చెప్తున్నారు. రెండవది ఏంటంటే సమాజ మందిరము తానే కట్టించాడు అని, అంటే గుడి కట్టించాడు అనమాట. ఎంత మంచి శతాధిపతి, అన్యుడే, క్రైస్తవుడేమి కాదు, రోమా సైన్యములో ఉన్నటువంటి వ్యక్తి, రోమా శతాధిపతిగా ఆయన పనిచేస్తున్నారు. రోమన్స్కు యూదులకి పడదు, వారు బద్ద శత్రులై ఉన్నారు. కానీ ఈయన ఒక మందిరం కట్టించాడు. ఎంత డబ్బు ఖర్చు అయిందో మనకు తెలియదు. మూడవది ఏంటంటే అతడు మన జనులను ప్రేమించి అని అంటున్నారు కదండి. ఇది మూడవ విషయం. ఒకటి, నీ వలన ఈ మేలు పొందుటకు ఈ శతాధిపతి యోగ్యుడు, నంబర్ 1. రెండవది, ఆయన మనకు సమాజ మందిరము కట్టించాడు, అంటే చర్చి కట్టించాడు. మూడవది, అతడు మన జనులను అనగా యూదులను ప్రేమించాడు అని చెప్తా ఉన్నారు. యూదులను చాలామంది ప్రేమించరు, ఎందుకంటే వారు చాలా శక్తివంతమైనటువంటి ప్రజలు. వాళ్ళు దేవుని బిడ్డలుగా ఉన్నారు, వారు దేవుని చేత అభిషేకించబడినటువంటి వారుగా ఉన్నారు. హిట్లర్ మీ అందరు తెలుసు కదా, హిట్లరు 6 లక్షల మంది యూదులను చంపాడని చరిత్రలో వ్రాయబడి ఉంది. ఎందుకంటే ఆ హిట్లర్ చిన్నతనంలో ఈ టీచర్లు, యూదులైనటువంటి టీచర్లు, లేకపోతే కొంతమంది ఆయనకు ద్రోహం చేశారు, ఆయనతో సరిగా మాట్లాడలేదు, ఆయన అడల దయ చూపించలేదని ఆయన కోపం పెట్టుకున్నాడు. కాబట్టి చాలామందిని చంపించి వేశాడు. మీరందరూ చర్చిలోకి వెళ్ళండి, శనివారం సబాతు దినాన గుళ్ళోకి వెళ్ళండి, మీరందరూ దేవుని ఆరాధించుకోమని తలుపులు కిటికీలు అన్నీ మూసివేసి హిట్లర్ గ్యాస్ విడిచినందువలన ఆ గ్యాస్ లోపల వారికి ఊపిరి ఆడక సుమారు కొన్ని వందల వేల మంది ఆ హిట్లరు చేయబట్టి చనిపోయినటువంటి వారు ఉన్నారు. మీరందరూ వెళ్ళండి, ఒక సొంత స్థలానికి వెళ్ళిపోండి. వాళ్ళందరూ వెళుతుండగా వారి దగ్గర ఉన్న బంగారం, వారి దగ్గర ఉన్న వెండి, వారి దగ్గర ఉన్న విలువైన వస్తువులన్నీ తీసుకున్నారు. ఇంకో మాట చెప్తారు ఏంటంటే, వాళ్ళ పనులకి బంగారు ఉంటే, బంగారు పనులు ఉంటే అవి కూడా ఓడబీక్కున్నారని చెప్తా ఉంటారు. హిట్లర్ లాంటి వాళ్ళు యూదులను ప్రేమించలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ శతాధిపతి ఎవరిని ప్రేమించాడండి? యూదులను ప్రేమించాడు. హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. యూదులు అంటే, యూదా జనాంగం అంటే వారు దేవుని జనాంగం. ఈ రోజు కూడాను చుట్టూరా ఎన్నో ముస్లిం కంట్రీస్ ఉన్నాయి, ఇస్రాయల్ చుట్టూరా ఎన్నో ఉన్నాయి. కానీ వాళ్ళని జయించడానికి సామర్థ్యం ఎవరికి లేదు. డబ్బు ఉంది, పరికరాలు ఉన్నాయి, ఎన్నెన్నో ఉన్నాయి, కానీ వాళ్ళని జయించలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు చిన్న పట్టణమైనప్పటికీ, చిన్న దేశమైనప్పటికీ కూడా దేవుడు వారిని కాపాడుతున్నారు. ఇంకో మాట ఏంటంటే, మిక్కిలిగా బతిమాలుకున్నారని బైబిల్ మనకు చెప్తా ఉంది. అయ్యా ప్లీజ్ రండి, రండి, ఆ శతాధిపతి ఇంటికి రండి, ఆ దాసుని మీరు బాగు చేయండి. కాబట్టి యేసు వారితో కూడా వెళ్ళెనని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. మనం నేర్చుకున్న మొదటి విషయం ఏంటంటే, శతాధిపతిని గూర్చి స్నేహితులు చెప్పినటువంటి సాక్ష్యం. ఒక చిన్న ప్రశ్న వేసుకుందాం. నీ స్నేహితుడు నిన్ను గురించి మంచి సాక్ష్యము ఇవ్వగలుగుతాడా? నీతో పనిచేసే ఆ పని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, నీ ప్రక్క సీట్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిన్ను గురించి మంచి సాక్ష్యము ఇవ్వగలుగుతారా? శామ్యూల్ బాబు మంచి పనివాడు, లేకపోతే యథార్థవంతుడు, లేకపోతే మంచి ప్రవర్తన కలిగినటువంటి వాడని నిన్ను గురించి, లేకపోతే నీ క్లాసులో నిన్ను గురించి, నీ టీచర్ నిన్ను గురించి చెప్పగలుగుతారా? చెప్తే అది చాలా మంచిదే. మన దగ్గర ఒక ఆయన ఉన్నాడు, వాళ్ళ చాలా దినాలు ఇక్కడ పాపం ఆ గేట్ దగ్గర అక్కడక్కడ పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ టీచర్ ఒక 40 సంవత్సరాల తర్వాత మన చర్చికి వచ్చాడు. మన చర్చికి వచ్చి ఆ మెంబర్ని చూశాడు. అరే, నా స్టూడెంట్ కదా నీవు? అవును సార్. ఇక్కడున్నావేంటి? ఈ శామ్యూల్ బాబు గారి చర్చికి నేను వెళ్తున్నాను. ఆ సార్ ఏమంటున్నారంటే, ఆ స్టూడెంట్ ముందు, ఆయన పెద్దోడు అయిపోయాడు, ఆ స్టూడెంట్ కూడా పెద్దవాడు రిటైర్డ్ అయ్యాడు. అయ్యా, వీడు నీ చర్చికి వస్తున్నాడా, వీడితో చాలా జాగ్రత్తగా ఉండని నవ్వుతూ చెప్తూ వెళ్ళిపోతా ఉన్నాడు. చూడండి, ఎలాంటి సాక్ష్యాలు మనకుంటాయి. శతాధిపతిని గురించి స్నేహితులు సాక్ష్యం ఇచ్చినట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాం. ఒక ఇద్దరు తండ్రి కొడుకులు వ్యవసాయం చేసుకుంటూ ఉండేవారు. వారు మంచి బిలీవర్స్, వాళ్ళు చర్చికి వెళ్ళేవాళ్ళు. పాస్టర్ గారికి ఆదివారం చాలా హెల్ప్ చేసేవాళ్ళు. వాళ్ళు వెళుతూ వెళుతూ పొలానికి వెళుతూ వెళుతూ ఒక షాప్ దగ్గరికి వెళ్ళి న్యూస్ పేపర్లు కొనుక్కొని, బిస్కెట్స్ కొనుక్కొని, తిని పదార్థాలు కొనుక్కొని వాళ్ళు పొలానికి వెళ్ళేవాళ్ళు. వాళ్ళు పొలానికి వెళ్ళిన చాలాసేపటికి ఆ షాప్లో దొంగతనం జరిగింది. పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు వచ్చి ఎవరెవరు వచ్చారు, జ్ఞాపకం ఉన్న వాళ్ళందరి పేర్లు చెప్పండి. వాళ్ళు చెప్పారు, ఈ పలానా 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 ఇద్దరు వచ్చారండి. ఎవరు వాళ్ళు? ఒక తండ్రి ఒక కొడుకు కూడా ఈ షాప్కి వచ్చారు. ఏం కొన్నారు? వాళ్ళు న్యూస్ పేపర్ కొనుక్కున్నారు, వాళ్ళు బిస్కెట్స్ కొనుక్కున్నారు, వాళ్ళు తిని పదార్థాలు కొనుక్కున్నారు. అప్పుడు యజమాని, ఆ షాప్ యజమాని ఏం చేశాడంటే, వాళ్ళ పేర్లు ఇందులో రాయొద్దండి, ఆ పోలీసు వాళ్ళకి చెప్తాను, వాళ్ళ పేర్లు ఇందులో రాయొద్దు, ఎందుకంటే వాళ్ళు దొంగతనం చేయరు, నాకు తెలుసు, వాళ్ళు క్రైస్తవ బిడ్డలు, దేవుని మందిరానికి వెళ్ళేటటువంటి వాళ్ళు, వాళ్ళు చాలా యథార్థవంతులు. ఎప్పుడైనా నాకు రూపాయి ఎక్కువ ఇస్తే మళ్ళా తిరిగి ఆ రూపాయి నాకు వాపసు ఇచ్చేటటువంటి యథార్థవంతులు. తక్కిన వాళ్ళందరినీ మీరు వాకప్ చేయండి, తక్కిన వాళ్ళందరినీ మీరు అడగండి, కానీ ఈ తండ్రి కొడుకులను మాత్రం మినహాయించండి అని చెప్పారు. అంటే ఎంత మంచి సాక్ష్యమో మీరు ఒకసారి జ్ఞాపకం ఉంచుకోనండి ప్రియమైన దేవుని బిడ్డలారా. మొదటిది శతాధిపతిని గూర్చి స్నేహితుల సాక్ష్యం. రెండో విషయాన్ని మనం చూద్దాం. లూకా సువార్త 7:7 ఏముంది? అందుచేత నీ యొద్దకు వచ్చుటకు పాత్రునని నేను ఎంచుకొనలేదు, అయితే మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపడును అంటున్నారు. ఎంత మంచి వ్యక్తి అయినా శతాధిపతి స్వయంగా ఆయన గురించి ఆయన చెప్పుకుంటున్నాడు. ప్రభువా, నేను యోగ్యుని కావద్దు అని చెప్పుకుంటున్నాడు. ప్రభువా, నా గడప తొక్కడానికి నాకంత అర్హత లేదయ్యా, నీవు మంచి దేవుడు, నీవు స్వస్థత పరిచే దేవుడు, నీవు పరమ వైద్యుడవు అయి ఉన్నావు, నీకు వందనాలు. ఇప్పుడు ఏమంటున్నాడంటే, మాట మాత్రమే నువ్వు సెలవి, ఒక మాట చిన్న మాట ఒకటి చెప్పు అంటున్నాడు. అంటే ఎట్లా ఉందంటే, ఒక డాక్టర్ మనకి జ్వరం వచ్చింది, ఒక డాక్టర్కి మనం ఫోన్ చేసాము, ఒక క్రైస్తవ డాక్టర్కి. మనం ఏం చెప్తాం ఆ డాక్టర్తో అంటే, ఇలాగన ఈ శతాధిపతి ఏం చెప్పాడంటే, డాక్టర్ గారు మీరు మా ఇంటికి రాని అవసరం లేదు, టెలిఫోన్లోనే ఒక మాట చెప్పండి, నేను బాగుపడతానని. ఎప్పుడైనా ఏ డాక్టర్ కన్నా మనం చెప్పామా? లేదు, ఎప్పుడు చెప్పి ఉండం. కానీ ఈ శతాధిపతి ఏమంటున్నాడు? పరమ వైద్యునితో ఏమంటున్నాడు? మాట మాత్రము సెలవి, నా దాసుడు అందుకు చేత నీ యొద్దకు వచ్చుటకు పాత్రుడనని నేను ఎంచుకొనలేదు, అయితే మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపడును. మాట ఏం చెప్తున్నారండి? మాట సెలవిమ్మని చెప్తా ఉన్నారు. మళ్ళీ చెప్దామా? ఏం సెలవు ఇవ్వాలంట? మాట. మా అమ్మగారు ఒక పాట పాడుతూ ఉండేవాళ్ళు. అమ్మ 90 ఇయర్స్ ఏజ్లో ప్రభునందు నిద్రించింది. యేసు మాటలోన ఎంతో బలమున్నది, యేసు మాట కోటి రూపాయల గలమూట, యేసు మాట కోటి రూపాయల గలమూట, యేసు మాటలోన ఎంతో బలమున్నది, యేసు మాటలోన ఎంతో శక్తి ఉన్నది. యేసు మాటలో ఏముందండి? శక్తి. యేసు మాటలో ఏముంది? బలం ఉంది. యేసు మాట చెప్తే చాలు అండి, యేసు మాట చెప్తే చాలు, మనం బాగుపడతాం. చూడండి, బైబిల్లో నాలుగు విషయాలు యేసు దగ్గర ఉన్నాయి. 4 మెడిసిన్స్ ఆయన దగ్గర ఉన్నాయి. 4 మందులు యేసు దగ్గర ఉన్నాయి. మొదటి మందు ఏంటంటే మాట, వాక్కు. యేసు వాక్కులో ఏముందండి? ఆరోగ్యం ఉంది. చెప్దామా? యేసు వాక్కులో ఆరోగ్యం ఉంది. ప్రభువా, మా అమ్మ బాగలేదు, మా అమ్మ క్యాన్సర్ వ్యాధి, మా నాన్నకు టీబీ ఉంది, నా చెల్లికి ప్రభువా ఊపిరితిత్తుల్లో బాగలేదు, మాట మాత్రము సెలవిమ్మంటే ఆయన మాట సెలవిస్తాడు. రెండవది ఉమ్మిలో ఆరోగ్యం ఉంది. యోహాను సువార్త 9వ అధ్యాయంలో మీరు గమనిస్తే ఆ ఉమ్మిలో ఆరోగ్యం ఉంది. ఒక గుడ్డివాడు ప్రభు దగ్గర వెళ్ళినప్పుడు ఆయన నేల మీద ఉమ్మి వేశాడు. ఉమ్మితో ఏం చేశాడు? బురద చేశాడు. ఆ బురద తీసి ఏం చేశాడు? కళ్ళ మీద పెట్టాడు. కళ్ళ మీద పెట్టిన తర్వాత ఎక్కడికి వెళ్ళమన్నాడు? సిలోయమని కోనేటికి వెళ్ళి కడుక్కొని శుద్ధుడు కమ్మంటే వాడు వెళ్ళాడు. సిలోయమని కోనేటికి వెళ్ళాడు, కడుక్కున్నాడు, బాగుపడ్డాడు. రెండు విషయాలు మనం నేర్చుకున్నాం. ఒకటి, యేసు మాటలో ఆరోగ్యం ఉంది. రెండవది, యేసు ఉమ్మిలో ఆరోగ్యం ఉంది. చెప్దామా? మొదటిది ఏంటండి? యేసు మాటలో ఆరోగ్యం, యేసు ఉమ్మిలో ఆరోగ్యం ఉంది. నీ పిల్లలు బాగా లేనప్పుడు, నీ పిల్లల కండ్లు బాగలేనప్పుడు, నీ పిల్లల పొట్ట బాగలేనప్పుడు ప్రభువా నీ ఉమ్మి ఉంచు అని నువ్వు ప్రార్థన చేయి, దేవుడు బాగు చేస్తాడు. ఇంకొకటి, ఒక తల్లి రక్తస్రావముతో బాధపడుతూ ఉంది. చాలా డబ్బు ఖర్చు పెట్టింది ఆమె. డాక్టర్ల దగ్గరికి వెళ్ళి చాలా డబ్బు ఖర్చు పెట్టింది. యేసుని గురించి విన్నది, వెళ్ళింది. యేసు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆమె ఏం మాట్లాడలేదు. ఏం చేసిందో మీరు చెప్పండి. ఏం చేసింది? యేసు వస్త్రపు చెంగును ఆమె ముట్టుకుంటే యేసులో నుండి ప్రభావము ఆమెలోనికి వచ్చి ఆ రక్తస్రావము కట్టుకున్నట్టుగా బైబిల్లో ఉంది. మూడు విషయాలు గమనించాం. ఒకటి, యేసు మాటలో ఆరోగ్యం. రెండవది యేసు ఉమ్మిలో ఆరోగ్యం. మూడవది యేసు వస్త్రపు చెంగులో ఆరోగ్యం. అట్టా అని మీరు చేతి బట్టలు కొనుక్కోకండి. ఎవరైనా మీకు చేతి బట్టలు అమ్మితే కొనుక్కోకండి. యేసు మనలో ఉన్నాడు, యేసు నాలో ఉన్నాడు. నేను ఇస్రాయల్ దేశానికి వెళ్ళినప్పుడు అక్కడ అందరూ హోలీ వాటర్ కొనుక్కుంటున్నారు, పరిశుద్ధమైన నీళ్లు కొనుక్కుంటున్నారు. నన్ను కూడా కొనుక్కోమన్నారు. నేనేమన్నానంటే, హోలీ గాడ్ నా హృదయంలో ఉన్నాడు, పరిశుద్ధమైన తండ్రి నా హృదయంలో ఉన్నాడు. ఇక ఆ నీళ్ళు ఎందుకు కదండి? నీళ్లను సృజించిన దేవుడే నా గుండెలో ఉన్నప్పుడు వీటన్నిటితో ఏం ప్రయోజనం కదండి? చూడండి, ఈ పరిశుద్ధమైనటువంటి పేపర్లు, ఈ పరిశుద్ధమైనటువంటి చేతి బట్టలు, ఈ పరిశుద్ధమైనటువంటి చేపలు, ఈ పరిశుద్ధమైనటువంటి నూనె. మనమేమి నూనె ఎవడికి పోయిన అవసరం లేదు. ఒక సంఘ పెద్ద వెళ్ళి బైబిల్ ప్రకారం, యాకోబు గ్రంథం ప్రకారం, ఒక సంఘ పెద్ద వెళ్ళి అనారోగ్యంగా ఉన్నవానికి నూనె పోస్తే వాడికి విశ్వాసం ఉంటే వాళ్ళు బాగుపడతారని బైబిల్లో ఉంది. దానికి శామ్యుల్ బాబే కావాలి? నో, అవసరం లేదు. దానికి ఒక బిషప్ కావాలా? అవసరం లేదు. సంఘ పెద్ద అని బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. ఇంకొకటి వాక్యంలో చూద్దాం. అపొస్తలుల కార్యముల గ్రంథం నాలుగవది, యేసు దగ్గర ఆరోగ్యం ఉంది కదా. నాలుగవది ఏంటంటే ఆ 3వ అధ్యాయము, అపొస్తలుల కార్యముల గ్రంథం 3వ అధ్యాయము 6వ వచనంలో మీరు చూడండి. యేసు క్రీస్తు నామమున ఏమంటున్నాడు? నడువుము. చెప్దామా? నాతో కలిసి చెప్పండి. యేసు క్రీస్తు, యేసు క్రీస్తు నామమున నడువుము. అవును, యేసు నామమున అన్నాడు. ఊచ కాలు కలిగినటువంటి వాడు, వంకర ఉంది, వికలాంగుడు, సకలాంగుడు కాదు, వికలాంగుడు. ఆ వెండి మా దగ్గర లేదు, పేతురు అంటున్నారు, బంగారం మా దగ్గర లేదు, మాకు కలిగిందే నీకు ఇస్తున్నాం, యేసునామములో ఆరోగ్యం పొందు. వెంటనే వాడు నడిచినట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. 4 విషయాలు యేసు దగ్గర ఉన్నాయి ఆరోగ్యానికి మందులు. ఆ మొదటిది ఏంటి? ఆ మాట.
రెండవది ఏంటి? ఉమ్మి. మూడవది ఏంటి? వస్త్రపు చెంగు. నాలుగవది ఏంటి? నామము, యేసు నామము. యేసు నామమే. ఆ యేసు నామములో ఆరోగ్యం ఉంది. యేసునామం. దయ్యం పట్టిందా? యేసునామం అని చెప్పండి, దయ్యము ఉండనే ఉండదు. యేసునామం జపించండి, దయ్యము ఉండనే ఉండదు. యేసునామములో శక్తి ఉంది, యేసునామములో ఆరోగ్యం ఉంది, యేసునామములో ఆ రోగాలను బాగు చేసే శక్తి సామర్థ్యం ఉంది. రెండు సంగతులు మనం గమనించాం. ఒకటి, శతాధిపతిని గురించి స్నేహితుల సాక్ష్యము, నెంబర్ 1. నెంబర్ 2, శతాధిపతి స్వకీయ సాక్ష్యం, సొంత సాక్ష్యం. అయ్యా, నా ఇంటికి రావడానికి నేను పాత్రుని కాదు, మాట మాత్రం సెలవి. అప్పుడు యేసు ప్రభు ఏమన్నాడు ఆ శతాధిపతి గురించి? 7-9 చూడండి. యేసు ఈ మాట విని అతని గూర్చి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న జనసమూహం వైపు తిరిగి, ఇశ్రాయేలునైనను ఇంత గొప్ప విశ్వాసము చూడలేదని మీతో చెప్పుచున్నాను అనెను. ఇశ్రాయేలునైనను ఇంత గొప్ప విశ్వాసము నేను చూడలేదు. ఈ శతాధిపతికి ఎంత ఫెయిత్ ఉందో అంటున్నాడు. ఈ శతాధిపతికి ఎంత విశ్వాసం, ఏమంటున్నాడు? అయ్యా, మాట మాత్రం సెలవి, నా ఇంటికి రావద్దు, నా గడప నువ్వు తొక్కొద్దు, మాట మాత్రం సెలవి, నా దాసుడు బాగవుతాడు అని అంటే ప్రభు ఆశ్చర్యపడ్డాడు. ప్రియమైన బిడ్డలారా, విశ్వాసాన్ని ఇచ్చింది ఎవరు? విశ్వాస ప్రదాత ఎవరు? యేసు ప్రభులు వారే కదా. ఆ విశ్వాసాన్ని ఇచ్చిన దేవుడే ఆ విశ్వాసాన్ని చూచి అవాక్కయ్యాడు, ఆశ్చర్యపడ్డట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాం. కాబట్టి నేనేం రాసుకున్నాను నా బైబిల్లో అంటే, జీవాధిపతిని ఆశ్చర్యపరిచిన శతాధిపతి అని రాసుకున్నాను నా బైబిల్లో. జీవాధిపతిని ఆశ్చర్యపరిచిన శతాధిపతి. జీవాధిపతి ఎవరు? యేసు. శతాధిపతి ఎవరు? మనం నేర్చుకునేటువంటి వ్యక్తి. జీవాధిపతిని ఆశ్చర్యపరిచాడు అంటే దేవాతి దేవుణ్ణి ఆశ్చర్యపరిచేంత గంపెడంత విశ్వాసము ఆయనలో ఉంది. దేవుడు సాక్ష్యమిస్తున్నాడు, ఇంత గొప్ప విశ్వాసము నేను ఎవరిలో చూడలేదు. ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఏంటంటే, ఎక్కడ విశ్వాసం ఉండాలో అక్కడ విశ్వాసము లేదు. నజరేతు ప్రజల దగ్గర విశ్వాసము లేదు. అందుకే ప్రభు ఏమన్నాడంటే, ఆయన వారి అవిశ్వాసమును చూచి అని బైబిల్లో ఉంది. ఆయన వారి అవిశ్వాసమును చూచి, మార్కు 6:5 ఉంది. ఆయన వారి అవిశ్వాసమును చూచి వారి మధ్యలో ఎలాంటి గొప్ప కార్యాలు ఆయన జరిగించలేదు. రెండవది, ఆయన శతాధిపతి విశ్వాసమును చూచి ఆశ్చర్యపడ్డాడు. నీ అవిశ్వాసాన్ని చూచి ఆయన అవాక్కైతాడు. నీ విశ్వాసాన్ని చూచి ఆయన ఆశ్చర్యపడే దేవుడై ఉన్నాడు. దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాం. మన గురించి ఇతరుల సాక్ష్యం, మన గురించి స్నేహితుల సాక్ష్యం, నిన్ను గురించి నీవు చెప్పుకునే సాక్ష్యం, నిన్ను గురించి దేవుడిచ్చే సాక్ష్యం. బైబిల్లో మీరు చూడండి, దానియేలు గురించి దేవుడేమి ఆ సాక్ష్యం ఇచ్చాడు? నీవు నాకు బహు ప్రియుడవు అనే సాక్ష్యం ఇచ్చాడు. హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. దానియేలుకు దేవుడిచ్చిన ఒక మంచి విట్నెస్ ఏంటంటే, నీవు నాకు బహు ప్రియుడవు. డేవిడ్కు దేవుడు ఒక మంచి సాక్ష్యం ఇచ్చాడు ఏంటంటే, ఆయన నా హృదయానుసారమైనటువంటి మనుష్యుడు ఆయన సాక్ష్యం ఇచ్చాడు. మూడవది మోషే గురించి ఆయన సాక్ష్యం ఇచ్చాడు. ఏమనంటే, యెహోవా ఇల్లంతటిలో మోషే నమ్మకమైనటువంటి వాడని సాక్ష్యం ఇచ్చాడు. ఇంకా యోబు గురించి వ్రాయబడి ఉంది. యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో 5 సాక్ష్యాలు యెహోవా దేవుడు యోబుని గురించి చెప్పాడు. ఏంటంటే, యథార్థవంతుడు అనే సాక్ష్యం చెప్పినట్టుగా బైబిల్లో చూస్తున్నాం. యేసు ప్రభు గురించి ఒక పరలోకం నుండి సాక్ష్యము, ఈయనే నా ప్రియ కుమారుడు. ఏముంది బైబిల్లో? ఈయన యందు నేను ఆనందించుచున్నాను. మళ్ళీ చెప్దామా? ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నాను. నిన్ను గురించి యేసు సాక్ష్యం ఇవ్వాలంటే ఏమని ఇవ్వాలి? ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. ఆయన దగ్గర నుండి నీవు నేను సాక్ష్యము పొందగలుగుతామా? మేము 21, 22 ఇయర్స్ వయసులో ఉన్నప్పుడు సైకిల్స్ తీసుకొని నారాయణగూడ నుండి అద్దె సైకిల్, మాకు అప్పుడు సైకిల్ కూడా లేదు. మా ఫ్రెండ్స్ ఒక 10 మందిమే, కొన్ని డేక్షాలు, పాత్రలు, కట్టెపుల్లలు, ఉప్పు, బియ్యము, కారం, పసుపు ఇవన్నీ తీసుకొని సువార్త సేవకు వెళ్ళేవాళ్ళం. అక్కడే 1-2 రోజులు ఉండేవాళ్ళం. ఏదైనా ఒక చెట్టు కింద అన్నం వండుకునే వాళ్ళం. కట్టెలు మా దగ్గర ఉన్నాయి, పప్పు మా దగ్గర ఉంది, ఉప్పు మా దగ్గర ఉంది, బియ్యం ఉన్నాయి, పాత్రలు ఉన్నాయి. మా సైకిళ్ళు వెనక ఇవన్నీ తగిలించుకొని వెళ్ళేవాళ్ళం. గ్రామమంతా తిరిగి సువార్త చెప్పేవాళ్ళం. అట్లా రంగారెడ్డి జిల్లాలో చాలా గ్రామాలకి తిరిగాం. అది దాంట్లో ఏమి అనుమానం ఏమీ లేదు. చాలా గ్రామాలకి దేవుడు తీసుకెళ్ళాడు. నా ఫ్రెండ్స్కి అలాంటి మంచి మనస్సును దేవుడు అనుగ్రహించారు. దేవునికి వందనాలు చెల్లించాను. అయితే చెప్పవలసిన విషయం ఏంటంటే, మేము ఒక గ్రామానికి వెళ్ళాము. ఒక బంట్రోతు వచ్చి మమ్మల్ని సర్పంచ్ గారు రమ్మంటున్నారు అని అన్నారు. అయితే అందరం భయపడుతున్నారు. మా ఫ్రెండ్ ఒకడు నా వెనక నిలబడి, అన్న లోపల తీసిపోయి కొట్టేస్తారేమో సర్పంచ్ అంట, మనం ఏమో ఇక్కడ సువార్త కరపత్రాలు పంచుతున్నాం, మా అన్నయ్య అన్నారు, మీరు అలాంటి డౌట్ మీరు పెట్టుకోవద్దు. లోపలికి వెళ్ళాం, కాఫీ దమ్మన్నాడు. మా 10 మందికి ఆ సర్పంచ్గా సర్వెంట్ వచ్చి కాఫీ ఇచ్చింది. ఇంకొకటి నా వెనక ఇంకొకడు ఉన్నాడు, వాడు ఏమన్నా కలిపారన్న దీంట్లో, ఇక్కడనే చచ్చిపోతామయింది. మళ్ళీ మా అన్నయ్య అన్నాడు, ఛీ అలా తలంచొద్దు, చెవులో చెప్తున్నాడు ఇవన్నీ. సరే ఆయన ఏం మాట్లాడతాడు, తలుపులు పెట్టమన్నారు. ఇంకా భయం అయిపోయింది, ఇంకా భయం అయిపోయింది. ఎందుకంటే ఆయన సర్పంచి, మనమేమో సువార్త ప్రకటించడానికి వెళ్ళాం, కొడతాడేమో తిడతాడేమో. అన్నయ్య అంటున్నాడు, కొట్టినా పర్వాలేదు, మనం దెబ్బలు తినిపోతే పరలోకానికి వెళ్ళాక దెబ్బలు చూపించుకోవచ్చు ఏసయ్య, కానీ పరలోకానికి వెళ్ళేందుకు ఇక్కడ కొడితే మనం పడాలా ఏంటి అని ఒకటి అనుమానంగా ఉంది. ఆయన ఒక మాట అన్నాడు, ఏంటంటే, అయ్యా మీరు ఎందుకు వచ్చారు ఈ గ్రామానికి? సువార్త ప్రకటించడానికి, అలాగనే ఈ కరపత్రాలు పంచడానికని మేము వచ్చాం. మంచిదే, మీరు ఒక పని చేయండి అని అన్నారు. అయ్యా ఏంటి సర్పంచ్ గారంటే, మా గ్రామానికి ఒక 6 నెలల కిందట మేరమ్మ అనే ఒక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి నర్సుగా పనిచేస్తుంది మా గ్రామంలో. ఆ అమ్మాయి వచ్చిన తర్వాత యవనస్తులందరూ పాడైపోయారు. మొదట మీరు వెళ్ళి మాకు చెప్పకముందు మొదట మీరు వెళ్ళి ఆ మేరమ్మతో మాట్లాడండి అన్నారు. సిగ్గుపోయిందా? ఉందండి? పోయిందని చెప్పండి. పోయింది. మేము మేరమ్మ దగ్గర పోలేదు, కానీ ఇక ఊరుకో ఊరుకో, ఎందుకు మళ్ళీ మేరమ్మ దగ్గరకు పోవడం, ఆమెతో మాట్లాడడం, ఆమె నోరు మంచిదో కాదు, ఏమంటుందో ఏమో, మళ్ళీ ఇవన్నీ చెప్తే ఆ సర్పంచ్ మీద కేసు పెట్టిన ఆడపిల్లలు కదా, నేరుగా ఇంటికి. నాకు బాగా జ్ఞాపకం ఉంది సాక్ష్యం. ఏ ఊరిలో ఉన్న సాక్ష్యము కావాలి, ఏ గ్రామంలో ఉన్న సాక్ష్యం కావాలి, ఏ పట్టణంలో ఉన్న యేసు బిడ్డలు అనే సాక్ష్యం. కొంతమంది గురించి ఎంత మంచి సాక్ష్యాలు మనం వింటామో. దేవునికి మహిమ, దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పలానా కుటుంబము మంచి కుటుంబం. 3 సాక్ష్యాలు విన్నాం. ఒకటి స్నేహితుల సాక్ష్యము, రెండవది సొంత సాక్ష్యము, మూడవది దేవుని సాక్ష్యము. ప్రభు అంటున్నాడు, ఇశ్రాయేలీలో కూడా నేను ఇంత గొప్ప సాక్ష్యము నేను చూడలేదు అంటున్నాడు. దేవుడే అవాక్కయ్యాడు, దేవుడే ఆశ్చర్యపడ్డాడు. నీలో ఉన్న విశ్వాసాన్ని చూసి ఆయన ఆశ్చర్యపడితే ఎంత గొప్ప ఆశీర్వాదమో చూడండి. తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. దేవునికి మహిమ చెల్లిద్దాం. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, మీ పాదములకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ప్రభా, ఈ ఉదయకాలమందు శతాధిపతిని గురించి 3 సాక్ష్యాలు మీరు చెప్పినందుకై మీకు వందనాలు చెల్లిస్తున్నాం. బిడ్డలను మీరు దీవించండి. నాతో మాట్లాడినందుకై మీకు వందనాలు, బిడ్డలతో మాట్లాడినందుకై మీకు వందనాలు. ప్రభుత్వ ఉద్యోగస్తులుగా మేముండగా మా సాక్ష్యం ఎలా ఉంది, మా విట్నెస్ ఎలా ఉంది, ఇంటిలో అయినా బయట అయినా సంఘంలోనైనా మంచి సాక్ష్యం కలిగి జీవించడానికి కృప దయచేయమని వేడుకుంటున్నాం ప్రభువా. శతాధిపతికి మంచి సాక్ష్యం ఉంది ప్రభువా, అందుకే మీ జీవగ్రంథంలో ఆయన పేరు లిఖించారు. మీ వందనాలు చెల్లిస్తూ యేసునామం బట్టి అడుగుచున్నాం తండ్రి, ఆమెన్. ఆమెన్ అని మళ్ళీ చెప్దామండి. ఆమెన్.
And as we worship, build a throne. And as we worship, build a throne. And as we worship, build a throne. Come, Lord Jesus, and take your place.